వరుణదేవుడిది రాజధాని శ్రార్థావతి, నాగరాజు రాజధాని భోగవతి పట్టణం. ఇవి ఆ ఇంద్రప్రస్థ మహానగరంలో విశ్వకర్మ నిర్మించినటువంటి బంగారు మేడలు, ఎత్తైన శిఖరాల యొక్క కాంతిరేఖలు విశేషంగా వ్యాపించినాయి. వాటి సమీపంగా పోతూ ఉన్నటువంటి మేఘాలలోని మెరుపు తీగలను ఎగతాళి చేస్తూ ప్రకాశిస్తున్నాయట. అంత పెద్ద మేడలు కట్టాడు. అతిశయోక్త అలంకారం వాడారు ఇక్కడ. మంచులాగా మనోహరమై సున్నపు కాంతి చేత, చంద్రుడి యొక్క కిరణాల చేత కరిగినటువంటి చంద్రకాంత మణుల అరుగులు కలిగినటువంటి పెద్ద పొదరిండ్ల నుండి జాలువారే నీటి ప్రవాహాల వల్ల గంగానది నిర్మల తరంగాలలాగా చెలిస్తూ ప్రకాశించే జెండాలతోటి ఆ ఇంద్రప్రస్థంలోని ఎత్తైనటువంటి మేడలు హిమాలయ పర్వతాన్ని పోలి వెలిగిపోతూ ఉన్నాయట. అంటే ఆ పట్టణంలోని మేడలు ఎంత పెద్దవో, ఎంత ఎత్తుగా ఉన్నాయో మనకి వివరిస్తున్నారు నన్నయ్య గారు. ఆ ఇంద్రప్రస్థంలో బ్రాహ్మణపురంలో బ్రాహ్మణ శ్రేష్ఠుల యొక్క వేదాధ్యయనం యొక్క ధ్వని వినపడుతోంది. అట్లాగే ఆపటానికి అసాధ్యమైనటువంటి సముద్రపు ధ్వనితో సమానంగా ఆ పట్టణ ధ్వని విని మిక్కుటంగా వినిపిస్తోందిట. అంటే అప్పటికే అంతమంది ప్రజలు వచ్చేసారు అక్కడికి. ఇక్కడ పురధ్వని కంటే వేదధ్వని మించిందని చెప్పడం వల్ల ఆ పురంలో ఉండేటువంటి ప్రజలలో అందరికంటే బ్రాహ్మణులకి అధికమైన గౌరవం లభిస్తుందని చెప్పాడు ఇక్కడ. నిరంతరము యజ్ఞయాగాదులు జరుగుతున్నాయని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకని వేదాధ్యయన పరులైనటువంటి బ్రాహ్మణులను వర్ణించడం పురవర్ణనలో చాతుర్వర్ణ వ్యవస్థలో ఒకటి, అందుకని అలా వర్ణించారు. ఆ ఇంద్రప్రస్థపుర ద్వాపుర ద్వారాల యొక్క గోపురాల మీద బంగారు కలశాలకి పొదిగినటువంటి చిత్ర విచిత్రమైనటువంటి రత్నకాంతుల సమూహాల వల్ల తన గుర్రాల రంగు నానా విధాలుగా మారిపోతున్నాయి. అంటే ఒక్కొక్క మణికాంతి పడినప్పుడు ఒక్కో రంగులో ఉన్నాయి ఆ గుర్రాలు. పసుపచ్చ గుర్రాలు కలిగినటువంటి సూర్యుడు అనేక పర్యాయాలు తన గుర్రాలను చూసుకుని అవి తన గుర్రాలని నమ్మలేక వేరే గుర్రాలను ఎప్పుడూ సందేహపడుతుంటాడు. చూడండి, సూర్యుడి యొక్క గుర్రాలు పసుపు పచ్చగా ఉంటాయి. కానీ ఈ మణుల కాంతులు రకరకాల రంగుల్లో పట్టడం వల్ల తన గుర్రాలు చూసుకుని ఇవి తన గుర్రాలేనా అని సందేహపడుతూ ఉండేవాట. అంటే ఆ పట్టణం యొక్క ద్వారాల గోపురాలు అంత ఎత్తులో ఉన్నాయి. సూర్యుడు కాంతికి సూర్యుడి మీద పడే అంత కాంతి ఉన్నది. ఆ ఇంద్రప్రస్థపురంలో గాలి పౌరజనుల యొక్క మనస్సులకి ఆ మహానందం కలిగించేటట్లుగా నందిని అనేటువంటి నది యొక్క అలల మీదుగా వచ్చింది. నందిని అనేటువంటి అలల మీదుగా వచ్చేటటువంటి గాలి ఆ పురంలో నివసించే జనులకి మహదానందం కలిగిస్తున్నది. అలాగే వికసించినటువంటి మొగలిపూలు మొదలైనటువంటి రకరకాల పుష్పాల యొక్క కొత్త వాసనలను సమకూర్చుకొని ప్రియంగా వీస్తూ ఉన్నదిట గాలి. ఈ ఇంద్రప్రస్థపుర వర్ణన తరువాతి కవుల కావ్యాలలోని పురవర్ణనలకి మార్గదర్శకం అయ్యేటట్టుగా నడిచాడు నడిపించాడు నన్నయ్య గారు. ఆది కవి కదా ఆయన. ఈ విధమైనటువంటి అద్భుతంగా వెలిగిపోయే ఇంద్రప్రస్థపురంలో దేవేంద్రుడిలాగా విలాసంతో వ్యాసుడు, శ్రీకృష్ణుడు యొక్క అనుమతితోటి ధౌమ్యుడు మొదలైనటువంటి బ్రాహ్మణ శ్రేష్ఠుల యొక్క వేదధ్వనుల మధ్య, సకల జనుల ఆశీర్వాద శబ్దాల మధ్య, మృదు మధురమైనటువంటి శుభ సంగీత నాదాల మధ్య నాలుగు విధాలైనటువంటి పురుషార్థాలను పోలినటువంటి నలుగురు తమ్ముళ్లతో కలిసి పురప్రవేశం చేసి ప్రజలందరికీ కూడా ఆనందం కలిగించేవాడైనాడు ధర్మరాజు. మరి పరిపాలన ఎట్లా చేశాట? అనుజులు నల్వురు తనకు అత్యనురాగమునల్ విధేయులై తన రుచునుండ వేద విహితంబగు యజ్ఞమపోలే సర్వపావన శుభమూర్తి అయి భువనవంజుడు ధర్మపరుండు ధర్మనందనుడు ధరాధిరాజ్యము ముదంబున చేయుచునుండే పేర్మితోన్. తమ్ముళ్ళు నలుగురు ఎంతో ప్రేమతోటి తనకి విధేయులై వెలుగుతూ ఉన్నారు. వేదం విధించినటువంటి యజ్ఞాల్లాగా సమస్తాన్ని పవిత్రం చేసే శుభకరమైనటువంటి ఆకారం కలవాడై సమస్త లోకాలచే నమస్కరింపదగినవాడు, ధర్మమే ప్రధానంగా కలిగినటువంటి ఆ ధర్మరాజు సంతోషంతో గొప్పగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక ఉత్ప్రేక్ష చేశారు. రాజ్యపాలనాన్ని ధర్మరాజు పవిత్రమైన యజ్ఞంగా భావించాడు. నలుగురు తమ్ముళ్ళు నలుగురు ఋత్విక్కులుగా ఉన్నారు ఆ యజ్ఞానికి.
ధర్మరాజును రాజుగా పొంది భూమండలం మంచి రాజు కలిగినదైంది. లక్ష్మి స్థిరమైనటువంటి భర్త కలిగిందైంది. ధర్మను ధర్మం మంచి బంధువు కలదైంది. జనులు శరత్కాల పూర్ణిమ చంద్రుడి వన్నెలలోగా ఆ ధర్మరాజుతో సమానమైనటువంటి ప్రీతి కలవాళ్ళై సంతోషంగా ఉన్నారు. ధర్మరాజు మీద అంత ప్రేమ చూపించారు. ధరణి ప్రజ ధర్మసుతు సుస్థిర నిర్మల ధర్మచరిత చేసి రుజ తస్కర పరరాష్ట్ర విబాధల పొరయక సంతత సమృద్ధి బొందె విభూతిను. ధర్మరాజు స్థిరమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ధర్మ ప్రవర్తన కలిగినవాడు కావటం వల్ల ప్రజలు రోగాల వల్ల కానీ, దొంగల వల్ల కానీ, శత్రుదేశాల వల్ల కానీ ఎటువంటి బాధలు లేకుండా ఎడతెగనటువంటి సంపదలు సమృద్ధిగా పొందారు అని నన్నయ్య గారు ధర్మరాజు యొక్క పరిపాలన చెబుతున్నారు. మరి బ్రాహ్మణ ధర్మాలు ఎట్లా ఉన్నాయటప్పుడు? ఆ దేశంలోని బ్రాహ్మణోత్తములు యజ్ఞం చేయడం, చేయించడం, వేదం చదవడం, చదివించడం, దానం చేయడం, పుచ్చుకోవటం అనేటువంటి ఆరు కర్మలను ఎప్పుడూ ఆచరిస్తూ ఉన్నారు. బ్రాహ్మణులు ధర్మాలు ఆరున్నాయి. యజ్ఞము, యాజనము, వేదాధ్యయనము, అలాగే వేదాన్ని అభ్యసింపజేయటం విద్యార్థుల చేత, దానం చేయడం, దానాన్ని గ్రహించటం. ఇవి ఆరు పనులు. ఈ ఆరు పనులు చేస్తూ ఉన్నారు బ్రాహ్మణులు. క్షత్రియులు, వైశ్యులు వృద్ధిని పొందారు. బ్రాహ్మణ భక్తి కలిగిన వాళ్లే ఉన్నారు. ధర్మ మార్గం తప్పకుండా ఎల్లప్పుడూ పుణ్యకార్యాల్లో ప్రీతి కలిగి యజ్ఞాలు చేస్తూ, వేదాలు చదువుకుంటూ, దానాలు చేస్తూ చక్కగా జీవిస్తూ ఉన్నారు. శూద్రులు మొదలైనటువంటి వాళ్ళు బ్రాహ్మణులకు సేవ చేయటంలో ఎంతో ఆసక్తి కలిగిన వాళ్ళుగా ఉన్నారు. అలాగే ధర్మం మీద స్థిరమైనటువంటి బుద్ధి గల వాళ్లే నడుచుకుంటూ ఉన్నారు. ధర్మరాజుని ధర్మరాజ్యం గొప్పగా అభివృద్ధి పొందింది అన్నాడు. రాజధానిలోనే కాకుండా రాజ్యం అంతటా కూడా చాతుర్వర్ణ ప్రజలు, నాలుగు వర్ణాల ప్రజలు వర్ణాశ్రమ ధర్మాలతోటి ధర్మం తప్పకుండా బ్రాహ్మణుల పట్ల భక్తితో వర్ధిల్లుతున్నారు అని చెప్పాడు. అంటే ఇక్కడ యథారాజా తథా ప్రజ అనే సూక్తి సార్థకమైనట్లుగా నన్నయ్య గారు ధ్వనింపజేశాడు. ఇలా ఉంటే ఒకరోజు ఏం జరుగుతుందో జరిగిందో చెబుతున్నాడు నన్నయ్య గారు.
ఏం జరిగిందిట, ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చెప్తున్నాడు, ధర్మజ, మీ దగ్గరికి నారద మహర్షి వస్తాడు, ఆయన చెప్పిన విధంగా మీరు నడుచుకోండి అని పాండవులకు చెప్పి మహాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడు వెంటనే ద్వారకా నగరానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. అంటే కృష్ణ పరమాత్మకి ఎవరు ఎప్పుడు వస్తారు, ఎందుకు వస్తారో అన్నీ ఆయనకు తెలుసు. పాండవులు తమ యొక్క పరాక్రమంతో స్నేహంతో రాజులందరినీ తమ వశం చేసుకొని సుఖంగా ఉన్నారు. అలా ఉంటే ఒకనాడు నారద మహర్షి యొక్క ఆగమనం ఒక తరళ వృత్తంలో చెప్పారు నన్నయ్య గారు. ప్రవిమల ఆగమతత్వవేది తపప్రభాసి జగత్రయీ శివకరుండు హితోపదేశము చేయగా కడువేడ్కతో దివిజవంజుడు ప్రీతితో చనుదెంచె నారదుండు అంబుజోద్భవ సనూజుడు భానుతేజుడు పాండవేయుల పాలికిన్. పవిత్రమైనటువంటి వేదాల యొక్క తత్వం తెలిసినటువంటి వాడు, తపస్సు చేత అద్భుతంగా ప్రకాశించేటటువంటి వాడు, మూడు లోకాలకి శుభం కూర్చేవాడు, దేవతల చేత పూజింప తగినవాడు, సూర్యుడితో సమానమైనటువంటి దివ్య తేజస్సు కలవాడు, బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రుడు అయినటువంటి నారద మహర్షి హితాన్ని ఉపదేశించడానికి చాలా సంతోషంతో పాండవుల దగ్గరకు వచ్చాడు. కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహమే. ధర్మరాజు తమ్ముళ్లతో కలిసి అమితమైన ఆదరభావంతో ఆ ఋషిశ్రేష్ఠుడైనటువంటి నారద మహర్షికి వినయంగా నమస్కరించారు. ఎత్తైన పీఠం మీద కూర్చోబెట్టారు. చూడండి, మహాత్ములకు ఎప్పుడు కూడా ఉన్నతమైన ఆసనం చూపించాలి. యథావిధిగా పూజలు చేశారు. మునీశ్వర, మీరు స్నేహంతో ఇక్కడికి రావటం వల్ల మేమంతా కూడా కృతార్థులమయ్యాం అన్నాడు. ధర్మరాజు అంటున్నాడు, మహాత్మా, మా పుణ్యం వల్ల మీ దివ్య దర్శనం మాకు లభించింది అని పాండవులందరూ కూడా సంతోషపడి మాట్లాడి ఉండగా అప్పుడు మహాభక్తితోటి ద్రౌపదీదేవి చేత ఆ మహర్షికి మొక్కించాట ధర్మరాజు. నారద మహర్షి అందరినీ దీవించాడు, కొనియాడాడు, కుశల ప్రశ్నలు వేశాడు. ఆ తర్వాత ద్రౌపదీదేవిని వెళ్ళిపోమ్మని పాండవుల ఐదుగురితోటి రహస్యంగా మాట్లాడుతున్నాడు.
నాయనా ధర్మరాజా, సర్వధర్మజ్ఞులరు, ఉర్వీశ పూజ్యులరు, అన్యోన్య నిత్య సౌహార్దయుతులరు, అగణిత గుణయుక్తి పొగడంగతగువారలు ఇట్టి మీకే ఉరకిపుడు ద్రుపదసుత ఒక్కతియ ధర్మమతి ధర్మపత్ని అయినది. ఈ క్రమంబు లోకాగమంబులందు విరుద్ధము. మీ సుందరి కారణంబుగా ఈ సుందరి కారణంబున మీకు విప్రీతి పుట్టకుండ నుండవలయు. ప్రియ సహోదరుల్ తొల్లి సుందోపసుందులు ఒక్కయుకతి కడిరి విగ్రహించి అసురవీరులు తమలోన పొడిచి మృత్యు నిలయమునకు చనిరీ. నాయనా, మీరు అన్ని ధర్మాలు తెలిసిన వాళ్ళు, రాజుల చేత పూజింపతగినటువంటి వాళ్ళు, ఒకరి మీద ఒకరు శాశ్వత స్నేహం కలిగిన వాళ్ళు, లెక్కలేనన్ని మంచి గుణాలు కలిగినటువంటి వాళ్ళు, చక్కగా కొనియాడదగినటువంటి వాళ్ళు. ఇట్లాంటి మీ ఐదుగురికి ఇప్పుడు ద్రౌపది ఒక్కతే భార్య అయింది. ఈ పద్ధతి లోక విరుద్ధం, శాస్త్ర విరుద్ధం కూడా. ఈ అందగత్తె కారణంగా మీలో మీరు విరోధం పుట్టించుకోకూడదు, మీకు తగాదా పుట్టకూడదు. పూర్వం ప్రేమ కలిగినటువంటి అన్నదమ్ములు ఉన్నారు, సుందోపసుందులు అనేటువంటి వాళ్ళు, రాక్షస వీరులు. ఒక్క స్త్రీ కోసం ఒక్క స్త్రీ కోసం కలహించి కొట్టుకుని మృతి చెందారయ్యా అన్నాడు అని నారదుడు చెప్పగానే ధర్మరాజు కుతూహలంతో ఆ సుందోపసుందుల యొక్క వృత్తాంతం చెప్పమని అడిగాడు. అప్పుడు సుందోపసుందుల ఉపాఖ్యానాన్ని చెప్తున్నారు నారదుల వారు. పూర్వం దితి కుమారుడైనటువంటి హిరణ్యకశిపుడు వంశంలో నికుంభుడు అనేటువంటి వాడికి సుందోపసుందులు అనేటువంటి ఇద్దరు కొడుకులు పుట్టారు. హిరణ్యకశిపుడు వంశంలో నికుంభుడు, ఆ నికుంభుడు అనేటువంటి వాడికి సుందోపసుందులు అనేటువంటి సుందుడు, ఉపసుందుడు ఇద్దరు కొడుకులు. వాళ్ళు నిగ్రహంతో కూడి అద్భుతమైనటువంటి తపస్సు చేశారు. వాళ్ళు తపస్సు వల్ల సర్వస్వాన్ని పొందొచ్చు, తపస్సు లేకపోతే పొందటం అసాధ్యమని ఒక నిర్ణయానికి వచ్చారు. అంటే తపస్సే ఏ కోరికలైనా సిద్ధించడానికి మూలం అని ఆలోచించి వింధ్య పర్వతానికి వెళ్ళారు ఇద్దరు. ఇంద్రియాలను అదుపు చేసుకొని వేసవి కాలంలో పంచాగ్నుల మధ్య, వర్షాకాలంలో చలికాలంలో నీటి మడుగుల్లో ఉండి గాలిని మాత్రమే భక్షిస్తూ ఒంటికాల మీద నిలబడి ఊర్ధ్వబాహులై, అంటే చేతులు పైకెత్తి తలలు వంచి చాలా కాలం తపస్సు చేశారు. పంచాగ్ని మధ్యం అంటే నాలుగు పక్కల అగ్ని పెట్టుకుంటారు, పైన మండే సూర్యుని చూస్తారు, అప్పుడు తపస్సు చేయటం. వాళ్ళు భయంకరమైన తపస్సు అనే అగ్ని కాల్చటం వల్ల వింధ్యపర్వత గుహల్లో పొగ పుట్టింది. వాళ్ళు చేసే తపస్సు వల్ల అగ్ని పుట్టింది. ఆ అగ్ని వల్ల వింధ్యపర్వత గుహల్లో పొగ పుట్టింది. ఎంతో పైకి లేచింది పొగ, ఆకాశం అంతా కప్పబడింది. దేవతలు భయభ్రాంతులైనారు. వాళ్ళు అందమైన స్త్రీలను వాళ్ళ మీదకి ఉసిగొల్పి వాళ్ళ యొక్క తపస్సు భగ్నం చేయాలని ప్రయత్నించారు. విఫలులైపోయారు. చివరికి వాళ్ళందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుల యొక్క తపస్సు జడగొట్టాలని అడిగారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు దేవతలందరికీ మేలు చేయాలని దయతోటి ఆ సుందోపసుందుల దగ్గరికి వచ్చాడు వరం ఇద్దామని. లేకపోతే వాళ్ళు తపస్సు ఆపేటట్టు లేరు. ఆ తపస్సు వల్ల, అగ్ని వల్ల దేవతలంతా మలమల మాడిపోతున్నారు. ఇది అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా మీ తపస్సుకి మెచ్చుకున్నాను, మీకేం వరం కావాలో కోరుకోండి అన్నాడు. వాళ్ళు చేతులు జోడించి, మహాత్మా పితామహ, మా కోరిక తీర్చడానికి మీకు ఇష్టంగా ఉంటే కోరిన రూపం కలిగి ఉండడాన్ని, కోరిన విధంగా గమనం చేయగలిగినటువంటి దాన్ని, అనేకమైనటువంటి మాయలు కలిగి ఉండటాన్ని, ఇతరుల చేతుల్లో చావు లేకుండా ఉండడాన్ని, అసలు చావే లేకుండా ఉండటాన్ని అనుగ్రహించమన్నారు. ఎంత పెద్ద లిస్టు చదివారో చూడండి. వాళ్ళు సహజంగా రాక్షసులు చావు లేకుండా వరం కోరుతూ ఉంటారు. వాళ్ళకి చావు అంటే భయం కాబట్టి బ్రహ్మదేవుడు, నాయన చావు లేకుండటం అనేటువంటి వరం ఒక్కటి తప్ప మీరు అడిగినవన్నీ కూడా ఇస్తున్నాను పోమన్నాడు. ఎందుకని? చావు లేకుండా ఉండడం నాకేది లేదు, నేనే వందేళ్ల తర్వాత పోవాల్సిందే కాబట్టి అది కుదరదు, మిగిలినవి మీరు అడిగినవన్నీ ఇస్తున్నాను. అంటే కామరూపం, అలాగే గమనశక్తి, అలాగే మాయలు పన్నగలిగిన శక్తి, ఇతరుల చేత చావకుండా ఉండడం ఇచ్చాడు. ఇంతవరకు ఇచ్చాడు.
అనుపమ రాజ్య విభూతింతనరి జగద్విజయ ఆకాంక్ష దైత్యులకు ముదంబొనరగ అకాల కౌమిదియను ఉత్సవమొప్పజేసిరి అగణితం బలులై. సాటి లేనటువంటి రాజ్య వైభవంతో వెలిగిపోయారు అన్నదమ్ములు. ఇక లోకాలను జయించాలనే కోరికతోటి తమ యొక్క రాక్షసులందరికీ ఆనందం కలిగించేటట్లుగా అకాల కౌముది అనేటువంటి ఉత్సవాన్ని లెక్కింపడానికి సాధ్యం కానంత బలం కలవాళ్లే చేశారు. కౌముది అనేటువంటి ఉత్సవాన్ని ఆశ్వేయుజ పౌర్ణమి నాడు లేదా కార్తీక పౌర్ణమి నాడు చేస్తారు. వీళ్ళు ఏం చేశారు? అకాల కౌముది కదా, అంటే ప్రజలంతా ఈ ఉత్సవంతో సంతోషపడతారు. కానీ సుందోపసుందులు ఏం చేశారు? దీన్ని కాలంగాని కాలంలో చేయటం వల్ల దీన్ని అకాల కౌముది ఉత్సవం అని పెట్టారు. ఆ సుందోపసుందులు గర్వపడి దేవతల యొక్క, గరుడుల యొక్క, నాగుల యొక్క, కిన్నెరుల యొక్క నగరాలను వేగంగా కొల్లగొట్టారు. భూలోకంలో ఉండేటువంటి రాజులని, ఋషులను, బ్రాహ్మణ శ్రేష్ఠులను బాధిస్తూ ఉన్నారు. బ్రాహ్మణోత్తములు చేసేటటువంటి యజ్ఞాల వల్ల, వేదాధ్యయనాల వల్ల, శ్రాద్ధాల వల్ల, హోమాల వల్ల, తపస్సుల వల్ల, దానాల వల్ల, జప తపాల వల్ల పితృదేవతలు ఎల్లప్పుడూ తృప్తి పొందుతారని తెలుసుకొని కోపించి అటువంటి యజ్ఞయాగాదులు, పితృకార్యాలు జరగకుండా కట్టడి చేసేశారు. అందుకోసం ఏం చేశారు వాళ్ళు? ఈ నిత్య నైమిత్తిక కర్మలకి ఆటంకాలు కలిగించడానికి సింహము, పెద్ద పులి, ఏనుగు మొదలైనటువంటి క్రూర మృగాల రూపాలు ధరించి అడవుల్లో తిరుగుతూ మునిపల్లెల్లో ప్రవేశించి మునులందరికీ కూడా ప్రాణభయం కలిగిస్తూ ఉన్నారు. అప్పుడు ఇవన్నీ తట్టుకోలేక మహర్షులంతా కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఈ సుందోపసుందులు కలిగించే ఉపద్రవాలన్నీ చెప్పి ఏడ్చారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇవన్నీ విని ఆశ్చర్యపడి, నాయనా, వాళ్ళు ఇతరుల చేత చావరు, ఒకళ్ళతో మరొకరు యుద్ధం చేసి మాత్రమే మరణించాలని ఆలోచించి బ్రహ్మ విశ్వకర్మను పిలిపించాడు. అందం, మంచి కాంతి కలిగినటువంటి ఒక స్త్రీని సృష్టించమన్నాడు. అప్పుడు ఇక్కడ ఒక పృథ్వీ చందం వేశారు.
తిలాణుమణికోటి సంఘటిత దివ్యదేహంబుతో తిలోత్తమయనంగనొక్క యువతీ లలామంబు ఉత్పలాక్షినొనరించే సర్వగుణభాసి రూపక్రియా కళావిదుడు విశ్వకర్మ తన కౌశలంబేర్పడన్. సర్వగుణాలతో ప్రకాశించే ఒక రూపాన్ని అద్భుతంగా చేయగలిగినటువంటి కళ కలిగిన వాడు విశ్వకర్మ. అటువంటి విశ్వకర్మ తన నేర్పును ప్రకాశించేటట్టుగా నువ్వుల వలె సూక్ష్మాలైనటువంటి రత్నాలన్నీ కూర్చి చక్కటి దేహం కలిగినటువంటి ఒక ఉత్తమ స్త్రీని సృష్టించాడు. ఆమె పేరు తిలోత్తమ. నల్లటి కలువుల వంటి కన్నులు కలిగినటువంటి దాన్ని ఆ తిలోత్తమని సృష్టించాడు. ఆమె కూడా ఒక అప్సరసే. దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతల సమూహాలు, మునుల సమూహాలు కొలుస్తూ ఉన్నటువంటి బ్రహ్మదేవుడికి ఆ తిలోత్తమ మహాభక్తితోటి నమస్కారం చేసింది. మహాత్మా, నేను చేయవలసినటువంటి పని ఏమిటి అని అడిగింది. అప్పుడు బ్రహ్మ అన్నాడు, సుందుడు ఉపసుందుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు పొగరెక్కి సమస్త లోకాలకి కీడు చేస్తూ వింధ్యపర్వత గుహల్లో ఉన్నారు. వాళ్ళిద్దరూ నీ కారణంగా తమలో తాము పోరాడుకొని మరణించేటట్టుగా నువ్వు చెయ్యాలి అన్నాడు అని ఆజ్ఞాపించాడు. తిలోత్తమ సరేనని బయలుదేరింది. ఆ తిలోత్తమ యొక్క అందాన్ని వర్ణిస్తున్నాడు. ఎక్కడ నన్నయ్య గారు వర్ణనలో తగ్గరు. ఆ తిలోత్తమ బ్రహ్మదేవుడి దగ్గర సెలవు తీసుకొని దేవసభకి ఒక్కసారి ప్రదక్షిణం చేసింది. ఎందుకని దేవతల కార్యం మీద వెళుతోంది, దేవేంద్రుడు మూడు లోకాలకి ప్రభువు. అప్పుడు బ్రహ్మ ఆమె యొక్క సౌందర్యాన్ని చూడటానికి తనకు నాలుగు దిక్కులలో ముఖాలు కల్పించుకొని చతుర్ముఖుడైనట. మళ్ళా అంతకుముందే చతుర్ముఖుడు, ఇప్పుడు ఆ అమ్మాయి యొక్క అందం చూడటానికి నాలుగు ముఖాలు కలిగిన వాడైట. దేవేంద్రుడు తన రెండు కళ్లతో చూస్తే తృప్తి కలగదని వెయ్యి కళ్ళవాళ్ళయ్యాడు. దేవతలందరూ కామమోహితులైనారు. ఈ విధంగా తిలోత్తమ అందరినీ మోహింపజేసింది. మానవలోకానికి మెరుపు తీగలాగా ప్రకాశిస్తూ ఆ వింధ్యపర్వత అరణ్య ప్రాంతం అంతా కూడా వెలుగు వెదజిమ్ముతూ వస్తున్నది. అమ్ముదిత జూచి అన్నయు తమ్ముడు నొక్కట మనోజతడితులైరి ఆగమ్మున అన్యోన్య స్నేహంబులు చెడి దుష్టు నిలిపి అయ్యువతిపైన్.
రికార్డింగ్లో చిన్న అంతరాయం రావటం వల్ల మరి ఈ రోజున ఇక్కడికి స్వస్తి పలుకుతున్నాను. శుభం భవతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.